హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో పాత కరెన్సీ, అరుదైన నాణాలు కలిగిన వారు అదృష్టవంతులుగా మారుతున్నారు. వందల్లో విలువ ఉండే కొన్ని పాత నోట్లకు, నాణాలకు ఇప్పుడు లక్షల్లో డిమాండ్ ఏర్పడుతోంది. అరుదైన నాణాలు కలిగిన వారు ఇంటి గుమ్మం దాటి బయటకు వెళ్లకుండానే లక్షల్లో డబ్బు సంపాదిస్తున్నారు. ఈ రీతిలో ఆదాయం పొందేందుకు పాత నాణాలు కలిగిన వారు వాటిని ఆన్లైన్లో విక్రయించడం ప్రారంభించారు. ఒక్క నాణెం ద్వారా లక్షలు ఆర్జించగలమనే ఆశతో చాలామంది ఈ రంగంలో అడుగు పెడుతున్నారు. ఇటీవల వైష్ణవి మాత బొమ్మ ఉన్న అరుదైన ఐదు లేదా పది రూపాయల నాణాలపై విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. ఈ నాణెం ఉన్న వారిని సంపన్నులుగా మలిచే అవకాశం ప్రస్తుతం కలుగుతోంది. చాలామంది కలిసి వచ్చి ఈ నాణెం కోసం లక్షల్లో ఖర్చు చేయడానికి రెడీగా ఉన్నారు. హిందూ మత నమ్మకాల ప్రకారం వైష్ణవి మాతను రాణిగా, మహాదేవి అవతారంగా భావిస్తారు. పార్వతి, లక్ష్మి, సరస్వతి దేవతల శక్తులు కలిసిన మాతా వైష్ణవిగా పూజించబడుతుంది. మాతా వైష్ణవిని నమ్మితే ధనం, ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని విశ్వసించబడుతోంది. ఈ నమ్మకాల నేపథ్యంలోనే రెండు వేల రెండులో ఆర్బీఐ వైష్ణవి బొమ్మ ఉన్న ఐదు, పది నాణాలను రిలీజ్ చేసింది. ప్రస్తుతం ఆ నాణాల విలువ నమ్మలేనంతగా పెరిగింది. ఈ అరుదైన నాణాలు, నోట్లు కలిగిన వారు కేవలం వాటిని ఇంట్లో దాచిపెట్టకుండా ఆన్లైన్ ద్వారా అమ్మి మంచి లాభం పొందొచ్చు. ముఖ్యంగా క్వికర్, ఓఎల్ఎక్స్ లాంటి క్లాసిఫైడ్ వెబ్సైట్లలో ఖాతా సృష్టించి మీ నాణాలు, నోట్లకు సంబంధించిన ఫోటోలు, వివరాలు అప్లోడ్ చేస్తే వాటిని కొనుగోలు చేయాలనుకునే వ్యక్తుల నుంచి మీకు ఫోన్ కాల్స్ లేదా మెసేజ్లు వస్తాయి. నచ్చిన ధర అందితే సదరు నాణం విక్రయించి మంచి డబ్బు పొందొచ్చు. ఇంకా సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న పాత నోట్లు కూడా ఇప్పుడు మార్కెట్లో ఎంతో విలువైనగా మారాయి. ముఖ్యంగా ముస్లిం సమాజంలో ఈ నంబర్ పవిత్రమైనదిగా భావించబడుతోంది. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్లు కలిగిన వారు వాటిని అమ్మి లక్షల్లో డబ్బు సంపాదిస్తున్నారు. కేవలం ఆన్లైన్ మాత్రమే కాకుండా మీరు నేరుగా కాయిన్ ఎక్స్పోజ్కు వెళ్ళి వీటిని విక్రయించవచ్చు. ఈ పాత నాణాలు, అరుదైన నోట్లు కేవలం సేకరణ మాత్రమే కాకుండా మంచి ఆదాయ మార్గంగా మారుతున్నాయి. వాటిని భద్రంగా ఉంచిన వారు ఇప్పుడు ఆ సంపదను డబ్బుగా మార్చుకునే అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి మీ దగ్గర కూడా అలాంటి అరుదైన కరెన్సీ ఉంటే ఆలస్యం చేయకుండానే సరైన ప్లాట్ఫామ్ను ఎంచుకుని విక్రయించి లాభాలపైన లాభాలు పొందండి. అంతేకాకుండా ఈ నాణాలు, నోట్లు కలిగిన ప్రత్యేకతలు తెలుసుకోవడం ద్వారా వాటిని ధరను అంచనా వేసి సరైన సమయంలో అమ్మడం ద్వారా మీరు మరింత లాభాన్ని పొందొచ్చు. ఇటువంటి కథనాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఎందుకంటే చాలామంది ఈ అరుదైన కరెన్సీని అమ్మి లక్షల రూపాయలు సంపాదించినట్లు వార్తలు వెలుగులోకి వస్తున్నాయి. ఆర్థిక భద్రతకు మార్గం కావచ్చు. కనుక ఈ అవకాశాన్ని వదులుకోకుండా చక్కటి ప్లాన్తో మీ సంపదను విలువైనదిగా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.